Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరికీ వందనాలు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ప్రియులారా, రండి, దేవుని దివ్యవాక్య ధ్యానానికి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే జరుగును. ఆసా యూదాను పాలించిన మూడవ రాజు. సొలొమోను మునిమనుమడు, అబియా కుమారుడు. ఆసా అనగా వైద్యుడు అని అర్థం. యెరూషలేమునందుండి నలభై ఒకటి సంవత్సరములు పరిపాలన చేసెను. ఆసా తన పితరుడైన దావీదు వలనే యథార్థ హృదయుడిగా ఉండి యెహోవాను అనుసరించెను. తన పరిపాలనా కాలము పదునాలుగవ సంవత్సరమున ఐథియోపియా రాజైన జెరహు పది లక్షల సైన్యముతో తన మీదికి దండెత్తి వచ్చెను. ఆసా తన యొద్దనున్న ఐదు లక్షల ఎనభై వేల మందితో అతనితో యుద్ధమాడుటకు వెళ్ళెను. ఎంతో భయభక్తులతో దేవుని సహాయము కోరి హృదయపూర్వకముగా ప్రార్థించెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదునాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకొనియున్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరియున్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీపైన జయమొందనీయకుము అని ప్రార్థింపగా దేవుడు ఆసాకు సహాయము చేసి శత్రువులు పారిపోయేట్టుగా చేశాడు. మిక్కుటమైన కొల్లసొమ్ముతో శత్రువులపై జయము పొంది యూదావారు యెరూషలేమునకు తిరిగి వచ్చారు.
ఆసా ఏలుబడి పదిహేనవ సంవత్సరమున ప్రవక్తయైన అజర్యా ప్రేరణ ప్రోత్సాహము వలన సంఘములో గొప్ప సంస్కరణ దిద్దుబాటును కలగజేశాడు. యెహోవా బలిపీఠములను బాగుచేసి ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి జరుగునట్లు సిద్ధపరిచాడు. తన avva అయిన mayaka నిలిపిన దేవస్థ స్తంభములను పడగొట్టి ప్రజలను యెహోవాను ఆరాధించునట్లు ప్రోత్సహించి సమకూర్చి యెహోవా సన్నిధిన వారి చేత ప్రమాణము చేయించెను. ఇట్లు ఆసా తన రాజ్యాన్ని బలపరుచుకొని ఆధ్యాత్మికమైన దిద్దుబాటు జరిగించి ఎంతో ఎక్కువ కాలం నెమ్మదిగా ఉండెను. ఆసా ఏలుబడి ముప్పై ఆరవ సంవత్సరమున Israel రాజైన బయెషా YUDHA వారి మీదికి దండెత్తి యెరూషలేమునకు ఉత్తరమున రాకపోకలు జరగకుండునట్లు రామాను పట్టణమును కట్టించెను. ఆసా దమస్కు రాజైన బెన్హదదు దగ్గరికి వెండి బంగారములను పంపించి Israel రాజుతో సంధి భంగము చేసి తనతో సంధి చేయమని మనవి చేసెను. అతడు ఆసా మాట అంగీకరించి Israel రాజైన బయెషాతో ఉన్న సంధి భంగము చేసెను. తన అధిపతులను సైన్యమును Israel దేశం మీదికి పంపగా ఈ సమాచారం విన్న Israel రాజైన బయెషా రామాపట్టణమును కట్టించుట మాని తిరిగి తన దేశమునకు వెళ్ళెను. ఆసా YUDHA వారినందరినీ పిలిపించి రామాపట్టణమునకు వాడిన మ్రానులను రాళ్లను తెప్పించి గేబా, మిస్పాను ప్రాకారములు గల పురములను దిట్టపరిచెను. ఈ సంగతులు జరిగిన తర్వాత ప్రవక్త అయిన హనానీ ఆసా యొద్దకు వచ్చి అతనిని హెచ్చరిక చేసెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియారాజును నమ్ముకొంటివే. సిరియారాజు యొక్క సైన్యము నీ వశము కాకుండా తప్పించుకొని పోయెను. బహువిస్తారమైన రథములు గుర్రపు రౌతులు గల కూషీయులును లూబీయులును గొప్ప దండై వచ్చిరి గదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను.
కాని ఇప్పుడు నీవు మతి తప్పి ప్రవర్తించితివి అని చెప్పెను. ఆసా రౌద్రుడై హనానీని బంధించి చెరసాలలో వేసెను. ఆ దినములలో దేశపు జనులలో కొందరిని ఆసా బాధించెను. ఆసా ఏలుబడి ముప్పై తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి బహుబాధపడినను అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులనే నమ్ముకొనెను. చివరి దినములలో ఆసా దేవుని యందు భయభక్తులు లేనివాడై మొండివాడిగా కఠినుడిగా ఉండి మృతి పొందెను. బహు ఆర్భాటముతో ఆడంబరములతో అతని పనివారు తాను తొలిపించుకున్న పితరుల సమాధిలో అతనిని పెట్టిరి. విస్తారమైన సుగంధ పరిమళ ద్రవ్యములు అతనికి పూసిరి. ప్రియులారా, కార్యారంభము కంటే కార్యాంతమే మేలు. యథార్థ హృదయులందరికీ యెహోవా ఎప్పటికీ సహాయుడే. ఆమేన్.